Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఏదైనా పూజ లేదా వ్రతాన్ని చేసేటప్పుడు కలశాన్ని స్థాపించాలి అని పెద్దలు చెప్తారు. అయితే కలశాన్ని ఎందుకు స్థాపించాలి అనేది ఈ రోజు తెలుసుకుందాం. పూజలు వ్రతాలలో భాగంగా కలశాన్ని స్థాపించి పూజించడం జరుగుతుంది. కలశం అమ్మవారు లేదా స్వామివారి ప్రతిరూపంగా భావిస్తాం. కలస పాత్రగా మట్టి పాత్రను గాని, యజమాని శక్తిని బట్టి వెండి, బంగారం, రాగి, పంచలోహ పాత్రలను గాని వినియోగిస్తారు. లోహమైన మట్టైనా అది పృథ్వీతత్వానికి సంకేతం. అందులో పోసే నీరు జలతత్వానికి సంకేతం. అందులో కలశాన్ని పూర్తిగా నీరుతో నింపం కనుక శూన్యస్థితి ఆకాశతత్వానికి సంకేతం. మనం చదివే మంత్రం వాయుజనితం కనుక అది వాయుతత్వానికి సంకేతంగా ఉంటుంది అని చెప్తారు. కలసం ముందు ఉంచే ఆ దీపము అగ్నితత్వానికి సంకేతంగా, ఇలా పంచభూతాలను ఒకే చోటికి చేర్చి పూజిస్తాం. ఈ విధంగా పంచభూతాలకు ప్రతీకగా ఆయా వస్తువులను ఉంచి పంచభూతాల్లోనూ వ్యాపించి ఉండే పరతత్వాన్ని ఆరాధించడం కలశారాధనలోని అంతరార్థం అని చెప్తారు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.